తెలుగుదేశం పార్టీ పాలిటిక్ బ్యూరో సభ్యులు శాసన సభ్యులు గౌరవనీయులు నిమ్మల రామానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం ఈ ప్రజాగళం ఐదు కోట్ల ఆంధ్రుల గళం ఏదో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల మోసపూరితమైనటువంటి దగా పాలన నిరసిస్తూ జగన్ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన గళం ఈ ప్రజాగలం ఏదైతే ఒక్క ఛాన్స్ ఆ రోజు అధికారం ఇస్తే ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు జగన్ మరొక ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని లేకుండా చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికోసమే నిరసిస్తూ ఇవాళ ఈ ప్రజాగలం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా ఒక్క ఛాన్స్ ఇస్తే ఆ రోజు మీరందరూ చూస్తారు పోలవరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో రెండు శాతం కూడా పూర్తి చేయకుండా పోలవరాన్ని ముంచేసినటువంటి పరిస్థితి పరిశ్రమలు పారిశ్రామికతలు పారిపోయినటువంటి పరిస్థితి విద్య ఉద్యోగం ఉపాధి కుంటుపడినటువంటి పరిస్థితి వ్యవసాయం చెయ్యలేము పంట పండించే కంటే పంట విరామం తీసుకోవడం మేలు అనేటువంటి విధంగా రైతాంగం క్రాప్ హాలిడే తీసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది అందుకే ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఈ ప్రజాగళం అని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ